హాయ్ అండి, ఇక్కడ చూడండి మేమైతే బెంగళూరులో ఉన్న డీమార్ట్ షాపింగ్కి అయితే వచ్చాం. ఈరోజు సాటర్డే కదా, హస్బెండ్కి ఆఫీస్ లేదు కాబట్టి ఇంకా పిల్లలు మేమైతే సరదాగా ఇట్లా షాపింగ్ చేయడానికి అయితే డీమార్ట్కి అయితే వచ్చామండి. ఇక్కడ రాగానే ఇక్కడైతే చూపిస్తాను చూడండి, జీడిపప్పు, బాదం పప్పు, ద్రాక్ష, ఎండు ద్రాక్ష ఇవన్నీ అయితే ఉన్నాయండి. ఇంకా మేమైతే పిల్లలు రాగానే ఇక్కడ మేమైతే మా పిల్లలు అయితే రాగానే డీమార్ట్కు చాక్లెట్లు, బిస్కెట్లు, కూల్ డ్రింక్స్ ఇవే ఎక్కువ అండి. ఇంకా మేమైతే మా పిల్లలకు కావాల్సినవి బిస్కెట్స్ అయితే తీసుకుంటున్నాము. ఇంకా నేను మా బావ ఫొటోస్ అయితే కొన్ని అయితే డీమార్ట్లో అయితే తీసుకుంటున్నాము. ఇంకా ఇక్కడికి వస్తే సరుకులన్నీ మనం పప్పు దినుసులన్నీ కావాల్సినవి ఇక్కడ అన్ని చాలా పెసరబ్యాళ్ళు చూడండి, రెండు రకాలైతే ఉన్నాయి. ఒక్కొక్క ఐటమ్స్ అయితే రెండు రకాలైతే ఉన్నాయి. ఇక్కడ మినుములు, ఇక్కడ బెల్లం అయితే చూడండి, తెల్ల బెల్లము కాస్త బెల్లం కూడా చాలా బాగుంది. ఇక్కడ చూడండి, ఇంకా రేట్లు కూడా ఎలా చూపిస్తున్నాను మీకు. ఇక్కడ అన్ని పెసరబ్యాళ్ళు రెండు రకాలైతే ఉన్నాయి, కందిబ్యాళ్ళు అయితే రెండు రకాలు, ఇట్లా మనం మినుములు మినప్బ్యాళ్ళు రెండు రకాలు, గోధుమలు, కొర్రలు, ఇంకా ఇలాంటి మైదా పిండి, శనగపిండి, ఇట్లాంటి చాలా రకాలు ఉన్నాయండి. ఇట్లా లూజుగా ప్యాకెట్లు ఉన్నాయి, ఇట్లా లూజుగా కూడా ఉన్నాయండి. ఇంకా మా పిల్లలు వస్తే అక్కడ బెల్లం చూసి ఇంకా బెల్లం తినాలని చిన్నగా రెండు రెండు తీసుకొని తింటున్నారండి. ఇంకా ఇక్కడ వస్తే డబ్బాలలో కూడా బెల్లం వేసి పెట్టి చూడండి, బై గెట్ వన్ అంట. ఇక్కడ చూడండి, ఇంకా జనాలు అయితే డీమార్ట్లో ఎలా ఉన్నారో. ఎందుకంటే శనివారం ఆదివారం సాఫ్ట్వేర్ జాబ్ చేసే వాళ్ళకు హాలిడే కాబట్టి ఆ రోజు అక్కడైతే రష్గా ఉంటారు డీమార్ట్లో అయితే. ఎక్కడైనా షాపింగ్ మాల్కి వెళ్ళినా ఎక్కడున్నా ఈ బెంగళూరులో మటుకు శనివారం ఆదివారం అయితే ఎక్కడ చూసినా షాప్ ఫుల్గానే ఉంటారు జనాలు. ఇక్కడ మేమైతే ఇంకా పిల్లల్ని తీసుకెళ్దాం డీమార్ట్కి కాస్త మటుకు. ఇప్పుడైతే కొంచెం మధ్యాహ్నం పూట వెళ్తే కొంచెం రష్ తక్కువనే ఉంటుందండి. మళ్ళీ ఇంకా మార్నింగ్ కానీ అట్లా ఈవినింగ్ కానీ అయితే రష్ ఎక్కువ ఉంటుంది డీమార్ట్లో జనాలందరూ. ఇక్కడ బియ్యం చూడండి ఎలా ఉన్నాయో. కొన్ని ఈ బియ్యం అయితే కొంచెం నూకలుగా ఉన్నాయి, కొంచెం ఎరుపు కలర్గా ఉన్నాయి బియ్యము. ఇవి చూడండి, ఇంకా రెండు రకాలైతే ఉన్నాయి. ఇవి చూడండి, ఈ బియ్యం కూడా చాలా నూకలుగా ఉన్నాయి. ఇవి అయితే మేము ఇలాంటి దోసకని అయితే ఇలా తీసుకున్నామండి. ఇంకా చూడండి, ఇక్కడ ఉప్పు గుడక ఎర్ర లైట్గా ఎరుపు కలర్లో గుడక ఉంది. ఉప్పు చాలా రకాలుగా ఉన్నాయి. ఇలా ఉప్పు గుడక రెండు రకాలైతే ఉన్నాయిలేండి. తెల్ల ఉప్పు మాదిరి ఉంది, ఇంకా లైట్గా ఎరుపు కలర్గా ఉంది. ఇక్కడ చూడండి, మైదా గుడక రెండు రకాలైంది. చాలా ఎక్కువ వైట్గా కలర్గా ఉండేది మైదా ఉంది, లైట్గా గోధుమ కలర్గా ఉండేది వైట్ ఉంది అండి. ఇక్కడ నేనైతే అన్నీ చెక్ చేస్తున్నా, ఎలా ఏమేమి ఉన్నాయా ఎలా అని సరుకులన్నీ చూస్తున్నాను. చాలా వెరైటీగా నేను చూడలేని వస్తువులు కూడా ఉంటే చూస్తున్నాను, ఏమేమి ఉన్నాయని డీమార్ట్లో. ఇంకా చూడండి, ఇంక అన్నీ అయితే చూపిస్తున్నాను. ఇంకా ఇక్కడ ఉప్పు వచ్చేసి ఉప్పు ప్యాకెట్లు చూడండి, లైట్గా ఎరుపు కలర్గా ఉన్నాయి. నేను కూడా ఆ కలర్ ఎప్పుడు చూడలేదు, ఇక్కడ డీమార్ట్లోనే చూడడము. ఇంకా మా పిల్లలు అయితే కాసేపు డీమార్ట్లో మటుకు చాలా ఎంజాయ్ చేసినారు. ఎందుకంటే ఇంకా షాపింగ్ మాల్కి వచ్చే పిల్లలు ఇంకా ఎంజాయ్. చూడండి, ఉప్పు అయితే ఆ కలర్ అయితే ఉంది, ఎరుపు. ఇంకా వస్తేవా ఇప్పుడు వడియాలు సీజన్ కదండి, వడియాలు కూడా చాలా రేట్లు తక్కువే ఉన్నాయి. ఇక్కడ కొంచెము కొన్ని బై గెట్ వన్ కూడా ఉన్నాయండి. ఇక్కడ ఆయిల్ ప్యాకెట్ చూడండి, చాలా ఎన్ని రకాలు ఉన్నాయో కంపెనీస్. మేమైతే ఫ్రీడమ్ అనేది తీసుకుంటామండి. చూడండి, ఆయిల్ ప్యాకెట్లు కూడా చాలా తక్కువ రేటుకే ఉన్నాయి. మన బయట షాపులలో కంటే ఇక్కడ కొంచెం తక్కువే అండి. ఇక్కడ చూడండి, ఇంకా బట్టలకు వస్తే బట్టల షాపింగ్, మా పిల్లలు కావాల్సింది టీ షర్ట్లు, నైట్ ప్యాంట్లు అనేటివి తీసుకుంటున్నాం. మా పాపకు సైజులు కొన్ని దొరికినాయి, సైజులు కొన్ని దొరకలేదండి. ఇంకా అన్నీ మనం ఎతులాడుకోవాలి అక్కడ సైజులన్నీ చూసుకొని. ఇక్కడికి వస్తే ఇంకా అన్నీ ఫ్లవర్స్ చూడండి, ప్లాస్టిక్ ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో చాలా బాగున్నాయి కదా. ఇంకా పిల్లలు కావాల్సిన బాల్స్, బొమ్మలు ఎలా ఉన్నాయో అన్నీ. ఇంకా మా పాప, మా పిల్లలు అయితే ఈ బొమ్మలు చూసి ఇంకా కావాలి కావాలి అని అడుగుతున్నారు. డిమార్ట్కి వస్తే చాలు ఇదే ఎక్కువ బొమ్మలు, చాక్లెట్లు, ఐస్ క్రీమ్లు, కూల్ డ్రింక్స్, బిస్కెట్స్ ఇవే. ఇంకా పిల్లలు వస్తే ఇవి కావాల్సినట్టు, పిల్లలు కావాల్సినట్టు మేము తీసుకున్నామండి. ఇంకా చూడండి, మా పిల్లలు అయితే ఎలా ఎంజాయ్ చేస్తున్నారో డిమార్ట్లో. ఇక్కడ చూడండి, ఇంకా కూల్ డ్రింక్స్ అన్నీ ఇలాంటి చాలా రకాలుగా కూల్ డ్రింక్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా కొన్ని బై గెట్ వన్ అయితే ఉన్నాయి కూల్ డ్రింక్స్. ఇక్కడ చూసేసి ఇంక అన్ని చిప్స్ ప్యాకెట్లు, అన్ని చిప్స్, కారాలు, ఇట్లా లేసు, అన్ని కుర్కురేలు. ఇక్కడికి వస్తే జాము అండి, జాము, ఊరగాయలు అన్ని రకాలు ఉన్నాయి. ఇక్కడ మ్యాగీ, ఇక్కడ జీడిపప్పు, బాదం పప్పు, కొన్ని ఆఫర్లు అయితే ఉన్నాయండి డీమార్ట్లో. ఇక్కడికి వస్తే ఇంకా అన్ని బాటిల్స్, మనకు పూజ సామాగ్రి అన్నీ ఉన్నాయండి. స్టీల్ సామాన్లు, ఇంకా మనం బోకులు తోముకునే పీసులు, అంట్లు తోముకునేటి అన్నీ కావాల్సినట్టు అయితే అన్నీ ఉన్నాయండి. ఓకే.